హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండే అండి, సండే కాదండి, అది లాస్ట్ సండే. రథసప్తమి అయితే వచ్చింది కదా, అది ఆ రోజు వచ్చేసి నేను ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. మామూలుగా ముగ్గు అయితే నైట్ టైం వేయకూడదు అంటారు కదా, అది వచ్చేసి నేను వేకువజామున ఫోర్ కల్లా అయితే లేచాను. అది వచ్చేసి ట్రైన్ తర్వాత మిస్ అయిపోతుందని అయితే కొంచెం కష్టపడి అయితే లేచానండి. ఆల్రెడీ మా ఇంటి దగ్గర అయితే దోమలు ఎక్కువ, మామూలుగా ఇప్పుడు చలికాలం కదా, దోమలు ఎక్కువ అందరి ఇళ్ళ దగ్గర అలానే ఉంటాయి కదా. ఏమైనా కూడా సారీ అండి, ముగ్గు అయితే కొంచెం మిస్టేక్ వచ్చింది. అది రథం ఎక్కడ వేద్దామని ఆలోచించి అయితే ఈ విధంగా వేయాలనుకున్నాను. మామూలుగా రథం వేసేటప్పుడు ఏదైనా కూడా మనం ముగ్గు వేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తుంటాయి కదా, అవైతే కాలుతో అయితే అస్సలు రబ్ చేయకూడదండి. ఏదైనా కూడా దేవుడికి సంబంధించినవి అయితే ఏమైనా ముగ్గులో అస్సలు వేయకూడదు. ఇంకా రథం అంటే మనం తప్పదు కదా, రథసప్తమని రథాలు అయితే వేస్తాం కదా మార్కెట్లో అయితే. అప్పుడు వచ్చేసి ఇదిగోండి, నేను రథం వేయడానికి చాలాసార్లు ట్రై చేశాను. కొంచెం అంటే వేకువజామున అయితే హడావిడిగా వేస్తున్నాను కదా, అందుకని కొంచెం కష్టమైతే అయింది. మామూలుగా నిదానంగా వేస్తే ఏదైనా నాకైతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం హడావుడిగా అయితే అటు ఇటు అయితే వస్తుంది కదా. అది నాకే కాదండి, ఎవరికైనా ఏ విషయంలో అయినా అంతే కదా. ఏదైనా ఆలోచించి నిదానంగా వేస్తే ఏదైనా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. హడావుడిలో మాత్రం ఏ పని అయితే అవ్వదు కదా. అయితే ఇంకా మనకైతే తప్పదండి, హడావుడిలో కొంచెం పని కూడా స్పీడ్ పెంచాల్సిందే కదా. ఆల్రెడీ చూసారు కదా, అది ఎన్ని దగ్గరలో అయితే వేసినా అయితే మొత్తానికైతే చిన్ని రథంగా అయితే తయారైంది. అది వచ్చేసి ముగ్గు అయితే సింపుల్గా ఈ విధంగా వేసుకున్నాను. ఆల్రెడీ చూసారు కదా వీడియోలో దోమలు కూడా అస్సలు చెప్పనవసరం లేదండి. ముగ్గు పూర్తయ్యేసరికి నాకు దోమలైతే కుట్టి దద్దుర్లు కూడా అయితే వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, రాత్రంతా అంత కష్టపడి ముగ్గు వేసిన ఫలితం అండి. ఇదిగోండి, ఏదో సింపుల్గా అయితే వేసేసాను. హడావిడిగా ఊరు ప్రయాణం అయితే ఉంది కదా, అలా అయితే ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రథసప్తమి అంటారు కదా, ఆ రోజు వేకువజామునే సూర్యదేవునికి పొంగలైతే నైవేద్యంగా చేస్తారు కదా. అదే మామూలుగా పొంగలైతే బయట అయితే పొయ్యి పెట్టి తర్వాత.
కట్టెల పొయ్యి మీద అయితే పొంగల్ అయితే చేస్తారు కదా, అదైతే నాకు వీలు పడలేదండి. ఇప్పుడు వచ్చేసి దేవునికి నైవేద్యం చేసి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. పూజ అంతా పూర్తయ్యే లోపల మార్నింగ్ సెవెన్ అయితే అయిపోయింది. అప్పుడు వచ్చేసి మేము బయలుదేరేసామండి. ట్రైన్కి అయితే కాదండి, ట్రైన్ మిస్ అయిపోయి ఆల్రెడీ బస్కి అయితే బయలుదేరాము. చూసారు కదా, ట్రాఫిక్ అయితే ఫుల్ రష్ అండి. అసలు బస్ కూడా సైకిల్ వెళ్ళినట్టు అయితే అంత స్లోగా అయితే వెళ్ళింది. చూసారు కదా ట్రాఫిక్ చూడండి. ఏమైనా గుడి దగ్గరికి అయితే అస్సలు అస్సలు దారే లేదండి బస్సు బయలుదేరడానికి కూడా. మమ్మల్ని అయితే బస్సు సగంలోనే ఇక్కడే స్టాప్ చేసేసారు. తర్వాత మేమైతే దిగి అటు సైడ్ అంతా మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో వెంకటేశ్వర స్వామిని వీడియోలో షేర్ చేశాను కదా, అటు నుంచి అయితే నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళేసి ఇంకా అవన్నీ చూసుకుంటూ అయితే మేమైతే బయలుదేరేసాము. ఏమైనా కూడా మెట్లెక్కి నడిచినంత దూరం అయితే నేను తిరుపతి మొత్తం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. ఇదిగోండి ఈ గుడి అయితే అసలు నేనైతే ఎన్నిసార్లు తిరుపతికి వెళ్ళినా కూడా ఈ గుడి మాత్రం అస్సలు చూడలేదండి. మామూలుగా అయితే ఫస్ట్ టైం నేను ఈ గుడికి వచ్చాను. ఎన్నిసార్లు తిరుపతికి వెళ్ళినా కూడా మాత్రం ఇటు సైడ్ అయితే మేము అసలు ఎప్పుడు రాలేదండి. ఈరోజు వచ్చేసి ట్రాఫిక్ పుణ్యమా అని అయితే నేను ఇంత మంచి గుడిని అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. అసలు నేను వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అండి. ఇదిగోండి తను మా వారు వాళ్ళ తమ్ముడు. మామూలుగా వచ్చేసి మా తోడికోడలు అయితే ఎప్పుడు వస్తుంది, ఈరోజు తను మాత్రం మిస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మేము మామూలుగా నడుస్తున్నాం కదా, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఏమైనా కూడా తిరుపతి వాతావరణం మాత్రం అస్సలు రానే రాదండి ఏమైనా కూడా. ఇప్పుడు వచ్చేసి తను మా తోడికోడలు వాళ్ళ కొడుకు, అదిగోండి వాడు ఎప్పుడు నన్ను అయితే అంటు పెట్టుకుని అయితే ఉంటాడు. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి అక్కడ చాలా అయితే అందంగా ఉంది పార్కు. మళ్ళా వచ్చేసి అసలు వాతావరణమే అసలు చెప్పలేమండి మాటల్లో అయితే. ఇప్పుడు వచ్చేసి ఏమైనా కూడా కొంచెం అయితే నడవాలంటే కొంచెం తిరుపతిలో కష్టమేనండి. ఎంతైనా మనకి ఇష్టమైన స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం ఇంకా తప్పదు కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి స్వామివారి నైవేద్యం భోజనానికైతే మేమైతే వచ్చాము. ఇది మాత్రం అసలు చేసిన దానికైతే ఇవ్వచ్చు కదా సీనరీ అయితే. తర్వాత వచ్చేసి ఇదిగోండి సోమవారం నేను ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా స్వామి నైవేద్యం అయితే అస్సలు వదులుకోనండి. ముందు ఎన్ని తిన్నా కూడా బయట మాత్రం స్వామివారి నైవేద్యం కంపల్సరీ తినాల్సిందే. తినకుండా మాత్రం నేను మా ఇంటికి రానండి. అలిగైనా అక్కడైతే కూర్చుంటానంటాను మా వారితో అయితే, పిల్లలకి అదే చెప్తాను.
ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఇంకా అసలు మేము తిరుపతిలో దైవ దర్శనానికి ఇంటి దగ్గర అయితే అనుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి చక్ర స్నానం ఆ రోజు స్టార్ట్ అయింది కదా. అప్పుడు వచ్చేసి మెయిన్ చక్ర స్నానాని కోసం అయితే మేము తిరుపతి అయితే బయలుదేరాము. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎంతో పవిత్రంగా ఆ రోజు వచ్చేసి మేము ఇక్కడికి వచ్చేటప్పటికి టైం మూడున్నర సాయంత్రం అయితే అయింది. ఇదిగోండి వాటర్ చూస్తే ఫ్రిడ్జ్లో నీళ్ళలాగా చల్లగా అయితే ఉన్నాయి. అది వచ్చేసి ఏమైనా కూడా ఒక అదృష్టం అయితే ఉండాలి ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో మనం స్నానం చేయాలన్నా కూడా. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటే అది ఈరోజైతే ఈరోజు కాదండి, ఆ రోజు ఆదివారం అయితే నాకు కుదిరింది. మామూలుగా అయితే జిల్లేడాకులు కూడా చాలామంది అక్కడికే తెచ్చి నది స్నానంలో అయితే మునిగారు. ఇదిగోండి ఎంతో పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రంలో మాత్రం మనం చేయకూడని తప్పులు కూడా చాలానే ఉంటాయి కదా. చాలామంది ఎంతో పవిత్రంగా స్నానం చేసే ఈ నీటిలో మాత్రం కలుషితం చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కానే కాదండి. అది చాలా తప్పు కూడా కదా. అది వచ్చేసి ఎంతో పవిత్రంగా ఉండే ఈ పుణ్యక్షేత్రంలో మాత్రం మనం ఏ చిన్న పొరపాట్లు కూడా అస్సలు చేయకూడదండి. చాలామంది అంటే చెప్పకూడదు, చాలామంది అయితే బట్టలు కూడా ఉతుకుతారు కదా, అది మాత్రం అస్సలు కరెక్ట్ కానే కాదు కదా. ఎంతో పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రంలో మాత్రం మనం కూడా చిన్న చిన్న పొరపాట్లు అస్సలు చేయకుండా ఎంతో జాగ్రత్తగా పవిత్రంగా అయితే నది స్నానాలు అయితే ఆచరించాలి కదా. అది కాకుండా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అది ఇతరులకి మాత్రం ఎప్పుడు ఎటువంటి హాని జరగకుండా అయితే ఉండాలి. అంతే పవిత్రంగా అయితే ఈ విధంగా నది స్నానం చేస్తే అందరికీ చాలా మంచిది కదా. ఓకేనండి, ఇదిగోండి ఇప్పుడు శ్రీవారి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి అలంకారాలు. మేమైతే లోపలికి మాత్రం అసలు జనాభా ఎక్కువ ఉండే లోపల అయితే లోపలికి వెళ్ళలేకపోయాము. అయితే ఇక్కడి నుంచి అయితే స్వామివారి దర్శనం అయితే మేము చక్కగా అయితే చేసుకున్నాము. కానీ ఇక్కడ మాత్రం మీతో అసలు ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను నేను. మనం ఏ మాసంలో ఏ పూజ చేసినా, కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ ఎక్కడైనా ఏ పూజ చేసినా కూడా మనం అంతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం కదా. అంతే భక్తి శ్రద్ధలతో మాత్రం మన శరీరం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన మనసును కూడా కలుషితమైతే అస్సలు చేసుకోకూడదండి. ఏమైనా కూడా మనం ఏదైనా ఎంతో పవిత్రంగా మనం ఎంతో మంచిగా ఆలోచిస్తామో, మన వల్ల ఎవరికి చిన్న సహాయమైనా ఎవరికో ఒకరికి సాటి వారికి సహాయం అందించామంటే ఆ పూజకి చేసిన ప్రతిఫలం అయితే దేవుడు మనకి తప్పకుండా అయితే అందిస్తాడు కదా. మన వల్ల ఎవరికి మాత్రం ఎటువంటి మంచి, ఒకవేళ మంచి జరగకపోయినా మాత్రం చెడు మాత్రం అస్సలు జరగకూడదండి. చిన్న హాని అయినా ఎవరికి ఎటువంటి జరగకుండా మన వల్ల ఏదో చేతనైన సహాయం అయితే అందరికీ అందిస్తే మాత్రం చాలా మంచిది కదా. మామూలుగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మామూలుగా పెద్దవాళ్ళు అంటుంటారు కదా, మనం పూర్వజన్మలో గత జన్మలో చేసిన పాపాలు అయితే ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం ఆచరించి దైవ దర్శనం చేసుకుంటే పోతాయంటారు కదా. కానీ అది ఎంతవరకు నిజమో అయితే మాత్రం నాకు అస్సలు తెలియదండి. మనం ఏదైనా సాటి వారికి చేసే మంచి చిన్న చిన్న సహాయాలు అయితే ఆ దేవుడికి మాత్రం తప్పకుండా చేరుతాయి. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా. ఏమైనా కూడా మనం చేసే చిన్న చిన్న సహాయాలైనా ఎవరికి నలుగురికి ఉపయోగపడేలా చేసామంటే అది ఎన్నో జన్మల పూర్వ పుణ్యఫలం అయితే దేవుడు మనకి తప్పకుండా అందిస్తాడు. ఎటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా ఏమైనా కూడా వాళ్ళ వాళ్ళ చెడు కర్మలను బట్టి ఏదైనా మనకి ఇలా వస్తుంది కదా. అయితే ఒక్క విషయం అండి, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి నేను స్నానం అయితే మేము చక్ర స్నానాని కోసం అందుకనే వచ్చాము ఇక్కడికైతే. ఆల్రెడీ చక్ర స్నానం అయితే చక్కగా పూర్తయింది. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు మామూలుగా గుడికైతే బయలుదేరేసాము. ఏమైనా కూడా తిరుపతిలో ఉన్న కళ అయితే అస్సలు రానే రాదండి. మన ఇంటి దగ్గర ఉన్న వాతావరణానికి తిరుపతిలో ఏమైనా కూడా దైవ దర్శనంలో ఉన్న వాతావరణం అయితే అస్సలు మాటల్లో అయితే చెప్పలేమండి. అప్పుడు వచ్చేసి సాయంత్రం ఆరైంది. అక్కడ వచ్చేసి పాలు, పిల్లలకైతే బిస్కెట్లు ఏమైనా కూడా తిరుపతిలో ఉన్న సౌకర్యాలు అయితే అస్సలు మాటల్లో అయితే చెప్పలేమండి. మనం ఏ టైంకి పిల్లలకైతే ఎటువంటి వాళ్ళైనా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా మాత్రం తీర్థప్రసాదాలతో స్వామివారు మనల్ని తన భక్తుల్ని మాత్రం తన కన్న బిడ్డల వలె జాగ్రత్తగా అయితే చూసుకొని మరీ ఇంటికైతే పంపిస్తాడండి స్వామివారు. అంత చక్కగా అయితే తిరుమలలో ఎవరికైనా చక్కగా దైవ దర్శనం అయితే కలుగుతుంది కదా. ఏమైనా కూడా అసలు మాటల్లో అయితే చెప్పలేమండి. స్వామివారి అలంకారాలు ఏదైనా మనకి చూడాలన్నా ఒక అదృష్టం అయితే ఉండాలి. చూశారు కదా స్వామివారు ఎంతో చక్కగా దీపాల అలంకరణలో ఎంత చక్కగా ఉన్నాడు కదా. చూడ్డానికి అసలు మన రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా అయితే చాలా చక్కగా అయితే చేశారండి. చూశారు కదా అక్కడ చాలామంది దీపహారతులతో అయితే స్వామివారికి హారతులు అయితే ఇచ్చారు. ఎంతో చక్కగా అయితే స్వామి దర్శనం అయితే చేసుకున్నాము.
అస్సలు నేను మాటల్లో చెప్పలేని అదృష్టాన్ని అయితే కళ్ళతో చూస్తే కానీ అయితే అర్థం అవ్వదు. అంత చక్కగా అయితే దైవ దర్శనం అయితే మాకు కలిగింది. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటే అది మాత్రం మొన్న ఆదివారం అయితే నాకు కుదిరింది. చాలాసార్లు అయితే నేను రథసప్తమికి అయితే తిరుపతి అయితే వెళ్ళాలనుకున్నాను. అయినా కూడా ఇన్ని రోజులకైతే ఆ రోజైతే ఇలా స్వామివారి దర్శన భాగ్యం అయితే మాకు కలిగింది. చూశారు కదా, అసలు మాటల్లో అయితే చెప్పలేమండి. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క విషయం అండి, ఇదిగోండి ఇందాక చెప్పాను కదా, అప్పుడు వచ్చేసి సాయంత్రం ఆరు గంటలకైతే ఈ పాలైతే మాకు ఇచ్చారు. ఏమైనా ఈ పాలకి మాత్రం అస్సలు ఖరీదు వెలకట్టలేమండి. మామూలుగా అయితే మనం కొండ మీద ఎన్ని కాఫీలు, పాలు, టీలు తాగినా మాత్రం ఇక్కడ ఇచ్చే పాల రుచి మాత్రం అస్సలు మనం ఎప్పుడు టేస్ట్ అయితే చేసి ఉండము. ఏమైనా కూడా ఆ చల్లటి గాలికి ఆ పాలకి అసలు మాటల్లో అయితే చెప్పలేమండి. ఆ చల్లగా ఎంత రుచిగా ఉంటాయో అంతే రుచిగా ఈ పాలైతే ఉన్నాయి. ఏమైనా కూడా అసలు స్వామివారి నైవేద్యాలు స్వీకరించాలన్నా కూడా మనకైతే అదృష్టం అనేది ఉండాలి. ఏంటబ్బా మీరు నైవేద్యాలు స్వీకరించడానికి వెళ్తారా అనుకుంటున్నారు కదా, అసలు ఏం లేదండి. మామూలుగా నేను చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ నాన్న వాళ్ళతో, ఇప్పుడు మా కుటుంబంతో అయితే తిరుపతికి అయితే మేము చాలాసార్లు అయితే వెళ్తాము. మామూలుగా నెలకు ఒకసారైనా కనీసం వీలు చేసుకొని మరి స్వామివారి దర్శనానికి అయితే మేము వెళ్తాము. అది వచ్చేసి ఇన్ని రోజులకి యూట్యూబ్ ఛానల్ పుణ్యమాని అయితే మీకు వీడియో షేర్ చేయగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఏమైనా కూడా ఒక్క విషయం, మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అది మాత్రం తప్పకుండా అందరూ ఆచరించాలండి. మనం ఎదుటి వారికి తోచినంతలో ఏ చేసే చిన్న సాయమైనా ఆ భగవంతుడు మనకు తప్పకుండా స్వీకరిస్తాడని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పటిదాకా ఓపికగా చూసి వీడియో అయితే చూసారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనండి, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అండ్ ఉంటానండి, బాయ్.